హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ని చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కేజీ శనగపిండికి పావు కేజీ బియ్యం పిండి వేసుకొని ఒకసారి కలిపి నీళ్లు అనేవి ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పిండి వచ్చేలాగా కలుపుకోండి. ఇందులో నేను ఉప్పు అనేది వేయలేదు. ఉప్పు వేయడం వల్ల పూస అనేది మనకి బాగా పొంగదు. ఇప్పుడు ఆయిల్ వేడయింది. పూస జాని తీసుకుని జాని మీద పిండి పోసుకుంటూ చేత్తో బాగా రుద్దండి. మీరు ఎంత స్పీడ్గా రుద్దగలిగితే అంత స్పీడ్గా రుద్దండి, అప్పుడే మనకి పూస అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పూసని అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయండి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ పల్లీలు కూడా వేసుకొని వేయించండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. కరివేపాకు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకోండి. దానిలో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కారపూస మొత్తాన్ని వేసుకొని ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకొని ఇందులోనే ఒక వంద గ్రాముల పుటాని వేసుకొని పూస వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే ఇందులో మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం అన్నీ పూసకి బాగా పట్టి కారపూస అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. మేమైతే దీన్ని కారపూస అంటాము, కొంతమంది దీన్ని మిక్చర్ అని కూడా అంటారు. మీరేమంటారు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.